హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ములక్కాడ కోడిగుడ్డు curry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక మనం తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో మనం ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనం తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ కింద వేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక మనం స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ములక్కాడ ముక్కలు వేసుకొని ముక్కలకి గ్రేవీ పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక మనం చింతపండు పులుసు వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం బాయిల్ చేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయ్యాక ఇలా వాటర్ మసులుతున్నప్పుడు మూత తీసేసుకుని అప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా సగం ఉడికాక పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా లాస్ట్లో మార్వాడి మేతి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే మన వేడి వేడి ములక్కాయ కోడిగుడ్డు పులుసు రెడీ. Thank you.